ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ ప్రమత్తద్వైత్వాభయదాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల పదమూడవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ బహుళ తదియ భానువాసరే ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా అరవై ఐదు. కీర్తిశేషులు తిరువాయిపాటి వెంకటకవి విరచిత శ్రీ యాదగిరీంద్ర శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు పదిహేనవ రోజు, అనగా యాభై ఏడవ పద్యం నుంచి అరవై పద్యముల వరకు పాడుకొని ఆనందిద్దాం. ఇప్పుడు యాభై ఏడవ పద్యం ఉత్పలమాల. తాటక దృంచి యాగమును దక్షిణమే మునుగా చిరాతి నిన్ బోటిగ వేగజేసి చని భూమి సుతందగ పెండ్లియాడి భూమి సుతందగ బెండ్లియాడి బల్కాటకుడైన రావణుని గ్రక్కున దృంచి యయోధ్య జేరు నీ సాటియుదారులేరి బుధ సన్నుత యాదగిరీంద్ర మృక్కెదన్. ఇప్పుడు యాభై ఎనిమిదవ పద్యం ఉత్పలమాల. యాదవ వంశమందుదయమై బలరామ సమాఖ్య నొప్పియున్ మేదిని అంతయుందిరిగి మేటివటంచును బేరు పొందితౌ నీదు పరాక్రమ క్రమము నేరను వాకొన రేవతీశ నీ పాదయుగంబునెంతు బలభద్రుడా యాదగిరీంద్ర మృక్కెదన్.
యాభై తొమ్మిదవ పద్యం ఉత్పలమాల. భూవర భక్త రక్ష పరిపూర్ణ దయాకర లోకపాలకైరావతరూఢవంద్య త్రిపురాసుర భార్యల సద్వత్ సద్వ్రతంబులన్ భావజ రూప బౌద్ధమున భంగము చేసిన లోకరక్ష నీ సేవయనర్తు సంతతము శ్రీహరి యాదగిరీంద్ర మృక్కెదన్. ఈనాటి చివరి పద్యం అరవయవ పద్యం ఉత్పలమాల. ఏ కులముందు కాంచినను నింత సుశీలము జ్ఞాన భక్తులున్ లేక చరింపజూచి ఎటులే యవతారములెత్తి నిల్చియున్ లోకములోని దుష్టజనలోకము దున్మిన కల్కి రూపమున్ మాకడజూపరాదే గుణమండన యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ ఆ ఆ. మరలా శుక్రవారం రోజు మళ్ళీ కీర్తిశేషులు తిరువాయిపాటి వెంకట కవి గారు రాసిన శ్రీ యాదగిరీంద్ర శతకం నుంచి పద్యాలను పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.